Pulivendula నియోజకవర్గం వేంపల్లె మండలం పాములూరు గ్రామ పంచాయతీలో ఎనిమిది ఎకరాల గవర్నమెంట్ స్థలము కబ్జా అయిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. తర్వాత దాని గురించి కొద్దిమంది కలెక్టర్ గారికి కూడా స్పందనలో అర్జీ ఇచ్చారు. కానీ అది దాని గురించి ఎటువంటి స్పందన లేదు. అవన్నీ కూడా గుట్టదాఖలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాదారుల వశమైపోతా ఉంటే కనీసము పేద ప్రజలకు ఉండేదానికి కనీసం ఒకటి రెండు సెంట్లు ఇచ్చేదానికి కూడా మా దగ్గర ప్రభుత్వ భూములు లేదనేటువంటి పరిస్థితుల్లో చెప్తున్నారు కూడా గవర్నమెంట్ కానీ అధికారులు కానీ. అటువంటిది ఎకరాలు ఎకరాలు భూములు ఏ విధంగా కబ్జాదారులకు వశమవుతున్నాయి. కాబట్టి మన కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇవన్నీ యంత్రాంగం కానీ దీనిపైన దృష్టి పెట్టి ఆ యొక్క కబ్జా నుంచి విడిపించి దాన్ని అక్కడ ఒక బోర్డు, గవర్నమెంట్ స్థలం అనేటువంటిది ఒక బోర్డు నాటి ఈ కబ్జా నుంచి ఆ కబంధ హస్తాల నుంచి విముక్తి చేయాలని చెప్పేసి మేము అఖిలపక్షం అంతా కూడా కోరుకుంటా ఉన్నాం. ఇటువంటి ఏదన్నా మీరు ఈ విధంగా న్యాయం జరగకపోతే మేము ఫర్దర్ దానికి స్టెప్ వేయాల్సి వస్తుందని చెప్పేసి అఖిలపక్షం ద్వారా నేను తెలియజేస్తున్నాను.